Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక జనరల్ లవ్ రీడింగ్. రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ 27, 28 డేట్స్లో ఒక ఆఫర్ అయితే ఉంది. లో ప్రైస్లో సేమ్ డే రీడింగ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇది only 2 days offer, 27 and 28. Okay, so me person current feelings ఏంటో చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఎంత సాడ్గా ఉన్నారు అంటే, ఈ రీడింగ్ స్టార్ట్ చేసే ముందే నాకు నేనే సాడ్నెస్లోకి వెళ్ళిపోయాను. అంత సాడ్గా ఉన్నారు, అంత సాడ్ ఎనర్జీస్ అయితే రిసీవ్ చేసుకుంటున్నాను ఈరోజు. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. రీడింగ్ మీరు చూసేటప్పుడు మీ పర్సన్ పేరు 3 to 7 times తలుచుకున్నప్పుడు చూడండి, ఎనర్జీస్ కరెక్ట్గా రెజొనేట్ అవుతాయి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకోసం ప్రజెంట్ మీరు నో కమ్యూనికేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు. అంటే నో కాంటాక్ట్ అంటే ఎవరు ఎవరిని బ్లాక్ చేసుకోలేదు, ఇద్దరు అన్బ్లాక్లోనే ఉన్నారు. కానీ నో కాన్వర్సేషన్స్ అనమాట, no messages, no calls. And ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే, మీరు ఇంకా తనకి ఇచ్చేది ఒకటే ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ అనమాట. మీకు ఇచ్చే, మీ పర్సన్కి మీరు ఇచ్చేది, మాట్లాడడానికి ఇవ్వనివ్వండి లేదా ఫేస్ టు ఫేస్ మీటింగ్ అవ్వనివ్వండి. ఓకే, సో ఈ ఛాన్స్లో ఈ పర్సన్ మీకు ఒక నమ్మకం కలిగించేలా మాట్లాడాలి అండ్ హానెస్ట్గా మాట్లాడాలి, లాయల్టీ అనేది చూపించుకోవాలి అని అది తను అద్దంలో చూసుకుంటూ, ఇంట్లో మిర్రర్లో చూసుకుంటూ ప్రాక్టీస్ చేస్తున్నారు. మీతో ఎలా మాట్లాడాలి అనేది ప్రాక్టీస్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఓకే, సో అయితే ఇక్కడ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇటు నుంచి అంటే, మీరు అలాంటి ఎనర్జీస్లో అసలు లేనే లేరు. మీరు ఒక ఏ ఎనర్జీస్ అవి, క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ టైప్లో ఉన్నారు మీరు. అంటే చాలా గార్డెడ్ అప్ ఎనర్జీస్ అనమాట. అంటే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. అండ్ మీ డిమాండ్స్ ఏవైతే ఉంటాయో, అంటే మీ కండిషన్స్, వాటికి ఒప్పుకుంటేనే మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు.
ఓకే, సో మీ పర్సన్ మాత్రం అక్కడ డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుని ఎమోషనల్ అయిపోతున్నారు, ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు. అండ్ ఎప్పుడు చూసినా కళ్ళల్లో నీళ్ళు ఉంటున్నాయి మీ పర్సన్కి, అంటే అంత సాడ్గా ఉంటున్నారు. ఎవరన్నా అడిగితే కొంచెం హార్ష్గా రిప్లై ఇస్తున్నారు, అంటే నీకెందుకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎవరైనా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, లేదా ఇంకేదో రీజన్ చెప్తున్నారు. అందుకే కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు ఎవరైనా అడిగితే ఎందుకు అలా ఉన్నావు అని అడిగితే ఇంకేదో రీజన్ చెప్పి తప్పించుకుంటున్నారు. సో అలా నడుస్తుంది మీ పర్సన్ ప్రజెంట్ లైఫ్ అయితే. బట్ ఈ పర్సన్ మీకు సడన్లీ మెసేజ్ చేస్తారు, అదైతే 100% నిజం. ఓకే, మెసేజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ 48 రావచ్చు, లేదా 72 అవర్స్లో రావచ్చు. ఆర్ కొంతమందికి full moon day, next full moon day జూన్లో, ఆ ఫుల్ మూన్ డే అంటే పౌర్ణమి రోజు ఆ ఎనర్జీస్ అప్పుడు రావచ్చు. ఓకే, బట్ ఈ పర్సన్ చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ అన్నీ పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీతో దూరంగా ఉండి. అంటే అసలు ఈ డిస్టెన్స్ క్రియేట్ చేసింది మీ పర్సనే. మేబీ ఈ పర్సన్ మీ రీసెంట్ పాస్ట్లో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇలానే డిస్టెన్స్లో తను ఇంటెన్షనల్లీ డిస్టెన్స్ మెయింటైన్ చేశారు. అండ్ సడన్లీ మిమ్మల్ని బ్లాక్ చేశారు. అండ్ తర్వాత మళ్ళీ ఏదో హెల్ప్ అవసరమై సడన్లీ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడడం ఇవన్నీ చేశారు. బట్ ఎప్పుడు కూడా తన ఎమోషన్స్ని కానీ ఫీలింగ్స్ని కానీ ఎప్పుడు కూడా మీకు ఎక్స్పోజ్ చేయలేదు. ఓకే, సో మీరేమనుకుంటున్నారంటే మీరు ఈ రిలేషన్లో డీప్లీ ఇన్వాల్వ్ అయిపోతున్నారు day by day. In case మీకు ఎప్పుడన్నా ప్రపోజల్ ఇవ్వాలన్నా కూడా మీరు ప్రపోజల్ ఇస్తున్నారు, కానీ మీ పర్సన్ రిజెక్ట్ చేసినా అది మీరు సీరియస్ తీసుకోవడం లేదు. ఇక్కడ చేసుకుంటారు, అవుతుంది మ్యారేజ్ అన్న నమ్మకంతో ఉన్నారు మీరు, కానీ ఆ ప్రపోజల్ ఎందుకు రిజెక్ట్ చేశారు, ఇంకెవరితోనైనా రిలేషన్లో ఉన్నారా, ఈ డీటెయిల్స్ ఏమీ మీరు కనుక్కోలేదు. అది మీ మిస్టేక్. ఓకే, సో ఇక్కడ మిస్టేక్ అనేది మీరు చేశారు అండ్ మీ పర్సన్ కూడా చేశారు. మీ పర్సన్ ఏమనుకున్నారంటే తను ఎన్ని మిస్టేక్స్ చేసినా మీరు ఓకే అంటారు, నో ప్రాబ్లం అంటారు, వెంటనే యాక్సెప్ట్ చేస్తారు. మీ హెల్పింగ్ నేచర్ అనేది ఒకటి ఉంటుంది మీకు, నర్చరింగ్ కేరింగ్ నేచర్ మీది. సో వీటన్నిటితో తను ఎన్ని మిస్టేక్స్ చేసినా కవర్ అయిపోతాయి. మీ పర్సన్ బాధపడితే మీరు చూడలేరు. ఇలాంటి సెంటిమెంటల్ ఫూల్ అనమాట మీరు మీ పర్సన్ దృష్టిలో. ఓకే, బట్ మీరు మీ పర్సన్ దగ్గర నుండి వచ్చే మెసేజెస్ are calls కోసం మీరు ఎంత వెయిట్ చేస్తున్నారు అనేది మీ పర్సన్కి అవసరం లేదు. మీరు ఎంత బాధపడినా మీ పర్సన్కి అవసరం లేదు. బట్ మీ పర్సన్ మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి, అది కూడా మీ వల్ల. ఇంకెవరైనా దానికి ప్రాబ్లం క్రియేట్ చేస్తే చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. బట్ మీరు ఏదైనా చేస్తే ఆ ప్రాబ్లం తనే క్రియేట్ చేస్తారు అండ్ సొల్యూషన్ కూడా మీరే ఇచ్చేస్తారు అని తనకి అదొక నమ్మకం మీ పైన. మేబీ మీరు ఒక బిజినెస్ పర్సన్ అయి ఉండొచ్చు అండ్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ మీరు, చాలా తెలివైన పర్సన్ మీరు. Okay, good looking, okay, good looking person. మీలాంటి వాళ్ళకి ఎవరైనా ఫ్లాట్ అయిపోవాల్సిందే, అంత అందంగా ఉంటారు మీరు చూడడానికి. షార్ట్ అండ్ క్యూట్ అంటారు మీ పర్సన్ మిమ్మల్ని, అంటారు కాదు సారీ అనుకుంటారు, మీ దగ్గర ఎప్పుడు చెప్పరు. ఓకే, మీకు ఎప్పుడు కూడా ఈ పర్సన్ ఎప్పుడు కాంప్లిమెంట్స్ అనేవి కూడా ఇచ్చి ఉండరు. కానీ మీ దగ్గర నుంచి ఏదైనా హెల్ప్ కావాలనుకున్నప్పుడు మిమ్మల్ని అలా కొంచెం బ్రెడ్ క్రమింగ్ అనేది చేస్తారనమాట. అప్పుడు చెప్తారు మీరు ఇలా చూడటానికి మీరు అందంగా ఉంటారు, మీరు మంచివాళ్ళు, అది ఇది అని మిమ్మల్ని కాసేపు పొగుడుతారు. తన హెల్ప్ ఎప్పుడైతే అయిపోతుందో ఒక చిన్న thanks message పెట్టి వెళ్ళిపోతారు. ఓకే, సో చెప్పాలంటే మీ పర్సన్ చాలా ప్లేయర్, రన్నర్, మ్యానిపులేటర్, ఇన్నున్నాయి మీ పర్సన్కి. ఓకే, బట్ ఎనీహౌ మీరు సెల్ఫ్ లవ్ అనేది నేర్చుకోండి. ఏదైనా రిలేషన్షిప్ మీ దగ్గరికి వస్తుంది, మిమ్మల్ని కోరి వాళ్ళు వస్తున్నారు అనుకున్నప్పుడు, ఆర్ మీరు ఇంకెవరితోనన్నా రిలేషన్లోకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు మీరు ఎప్పుడైనా బాధపడినప్పుడు వాళ్ళు బాధపడుతున్నారా? ఓకే, అండ్ మీకోసం ఎంతసేపు ఆలోచిస్తున్నారు, అంటే మీకు ఎంత రెస్పాండ్ అవుతున్నారు అండ్ మీకోసం ఎంత ఆలోచిస్తున్నారు, ఇదంతా కూడా మీరు అనలైజ్ చేసుకుని అప్పుడు ఒక రిలేషన్లోకి వెళ్ళాలి. ఏదో మీకు ఇష్టం కాబట్టి ఆ రిలేషన్లోకి జంప్ అయిపోయాం, తర్వాత ఏదైతే అది పడదాంలే అని వెళ్ళిపోతే ఇలానే అయిపోతుంది రిలేషన్షిప్. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది మీ విషయంలో కూడా. ఓకే, మిమ్మల్ని ఆల్రెడీ ఈ పర్సన్ 1 or 2 times ghost చేశారు, తర్వాత ఇది థర్డ్ టైం, ఇప్పుడు ఈ డిస్టెన్స్ అనేది సెపరేషన్, ఇది థర్డ్ సెపరేషన్. ఓకే, ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, at least first and second times ఈ పర్సన్ 1 year or 6 months మీతో డిస్టెన్స్లో ఉన్నారు. డిస్టెన్స్లో ఉండి సడన్లీ తనకేదో హెల్ప్ కావాల్సి వచ్చి మీతో మళ్ళీ ప్యాచప్ అయిపోయి మళ్ళీ కొన్నాళ్ళు మీ దగ్గర ఈ పర్సన్కి తీసుకోవడమే తెలుసు, ఇవ్వడం కూడా తెలియదు ఇక్కడ. సో మీ దగ్గర నుంచి ఏమేమి వస్తాయో అన్నీ తీసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు అండ్ హ్యాపీగా ఉంటారు మీతో రిలేషన్లో ఉన్నన్ని రోజులు. అండ్ సడన్లీ ఇంకొక కార్మిక్ పార్ట్నర్ ఎవరో దొరుకుతారు గ్యారంటీ, అదైతే వెంటనే దానిలోకి జంప్ అవుతారు. సో ఇవన్నీ మీకు తెలుసు, మీకు తెలిసినా కూడా అసలు మీరు మీ సెల్ఫ్ లవ్ అనేది లేదు, మీ పైన మీకు రెస్పెక్ట్ అనేది లేక ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తున్నారు. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలాంటివన్నీ యాక్సెప్ట్ చేయరు. ఫస్ట్ టైం మిమ్మల్ని ఎప్పుడైతే ఇంటెన్షనల్లీ మీ మధ్య డిస్టెన్స్ క్రియేట్ చేశారో ఈ పర్సన్, అప్పుడే మీరు ఒక డెసిషన్ అనేది తీసుకునేవారు. కానీ అది లేదు ఇక్కడ.
మీ పర్సన్ ఎన్ని మంత్స్ కావాలంటే, ఎన్ని ఇయర్స్ కావాలంటే అంతసేపు మీతో డిస్టెన్స్లో ఉండొచ్చు. ఆ టైంలో ఏమన్నా చేయొచ్చు, మళ్ళీ సడన్లీ మీ దగ్గరికి రావచ్చు, అయినా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, మీరు ఎప్పుడు డోర్స్ ఓపెన్ పెట్టుకునే ఉంటారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ ఎనర్జీస్ అలా లేవు. మీరు ఆల్రెడీ డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసుకున్నారు. ఈ విషయం తెలిసి కూడా మీ పర్సన్ ఇంకా చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీరు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు, బట్ సడన్లీ ఇప్పుడు మీరు ఇలా బిహేవ్ చేసేసరికి మీ పర్సన్ అక్కడ కంప్లీట్లీ క్లోజ్డ్ ఆఫ్ అనమాట. అంటే భరించలేకుండా ఉన్నారు. సడన్లీ అసలు మీ ఇది ఈ బిహేవియర్ ఎప్పుడు చూడలేదు మీ పర్సన్ మీ దగ్గర. ఓకే, చాలా షాకింగ్గా ఉంది మీ పర్సన్కి అండ్ చాలా భయంగా ఉంది. బట్ అంత భయంగా ఉన్నా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఓకే, ఆ భయం, ఈగో, ప్రైడ్ ఇవన్నిటికీ గుడ్ బై చెప్పి మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. ఈసారి చాలా కేర్ఫుల్గా మాట్లాడతారు మీతో, చాలా కేర్ఫుల్గా బిహేవ్ చేస్తారు and equal give and take అనేది మెయింటైన్ చేస్తారు ఈ పర్సన్. మెయిన్ ప్రాబ్లం అదే ఈ పర్సన్కి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది రాదు అసలు మీ పర్సన్కి. ఓకే, టైం ఉన్నప్పుడు మెసేజ్ చేయటం, టైం లేనప్పుడు తన వర్క్లో తను ఉంటారు. ఓకే, అండ్ ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మీ వైపు నుండి మీరిద్దరూ ఒకే ఇంట్లో ఉండడం లేదు. అంటే మేబీ మీరు సెపరేట్లీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, లేదా ఇద్దరిలో ఒకరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో ఇలా కూడా మీ మధ్య డిస్టెన్స్ అనేది ఉంది. సో మీ పర్సన్ ఏం చేస్తున్నారు అనేది మీకు తెలియదు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎప్పుడు మాట్లాడుతున్నారు అనేది ఏది కూడా మీకు తెలియదు. మీ ఇంట్లో మీరు ఉంటారు, మీ పర్సన్ ఇంట్లో మీ పర్సన్ ఉంటున్నారు. సో ఇద్దరు ఒకే ఇంట్లో ఉండటం లేదు కూడా. సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ కూడా ఉన్నాయి మీ మధ్య. ఓకే, సో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వస్తుంది ఇలాంటి సిచ్యువేషన్లో. సో అలా మీరు అడ్జస్ట్ అయిపోతూ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కానీ మీరు రీసెంట్ పాస్ట్లో కూడా ఈ పర్సన్కి ప్రపోజల్ ఇచ్చినప్పుడు ఈ పర్సన్ దాన్ని పోస్ట్పోన్ చేశారు. ఒకసారి రిజెక్ట్ చేయడం, పోస్ట్పోన్ చేయడం, ఇలా మాట మార్చడం ఇలాంటివి చేశారు. బట్ అయినా కూడా మీరు మేబీ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్కి రెడీ కాదేమో అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ సడన్లీ మీకు నో చెప్పి ఇంకొకరికి ఎస్ చెప్పినట్టుగా ఈ పర్సన్ బిహేవ్ చేశారు. సో అది మీకు నచ్చక మీరు ఇంటెన్షనలీ మీ పర్సన్ని దూరం పెట్టారు. ఓకే, సో ఇప్పుడు డిస్కనెక్ట్ అయిపోయారు కంప్లీట్లీ. మీరు డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. ఇంకా అంటే మీ పర్సన్తో మాట్లాడడానికి మీకు ఎక్కడ 1% కూడా ఇష్టం లేదు. ఓకే, మీ పర్సన్ మెసేజ్ చేసినా ఇప్పుడు మీరు రిప్లై ఇవ్వడం లేదు.
కాల్స్ చేయడం లేదు. మీ పర్సన్ మీతో మాట్లాడదామని మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు మాట్లాడట్లేదు. అగైన్ మీరు డోర్స్ క్లోజ్ చేసేస్తున్నారు. సో ఇవన్నీ తట్టుకోలేక మీ పర్సన్ అసలు మీలాంటి వాళ్ళు తన లైఫ్లో లేకపోతే తనకి ఏమీ ఉండదు, ఇంకా తన లైఫ్లో ఒక హ్యాపీనెస్ ఉండదు, డెవలప్మెంట్ ఉండదు, ఏమీ ఉండదు చెప్పాలంటే. సో అలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అక్కడ. సో అందుకే ఏదో ఒక టైంలో ఇక్కడ most probably late night messages వస్తాయి మీ దగ్గర, మీ పర్సన్ దగ్గర నుండి. ఆ మెసేజెస్ మీరు మార్నింగ్ చూస్తారు, ఆ టైంలో చూడరు, నైట్ టైం. సో అలా మీకు మళ్ళీ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఈ third time or second time ఏదైతే ఉందో మీకు, ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ రిటర్న్ అయినప్పుడు మీరు చాలా కండిషన్స్ అయితే పెడతారు. అండ్ అసలు ఎందుకు ఇలా చేసావు వీళ్ళు ఇవన్నీ అడుగుతారు జనరల్గా. అయిపోయిన తర్వాత ఈ పర్సన్ కంప్లీట్లీ మీకు సరెండర్ అయిపోయినట్టుగా బిహేవ్ చేస్తారు. సో మళ్ళీ ఆ బిహేవియర్ చూసి మళ్ళీ మీరు షాక్ అవుతారు, ఇది మళ్ళీ చీటింగేనా లేదా నిజమా ఏమీ అర్థం కాదు మీకు. సో అందుకే మీరేం చేస్తారంటే అబ్జర్వేషన్లో పెడతారు మీ పర్సన్ని. రీయూనియన్కి ఒప్పుకోరు, ఇన్ కేస్ మీ పర్సన్ ప్రపోజల్ ఇచ్చినా ఒప్పుకోరు. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఎంగేజ్మెంట్ చేసుకుందాం, మ్యారేజ్ చేసుకుందాం అని అడిగినా కూడా మీరు ఎస్ అనరు ఇక్కడ. ఓకే, కానీ రిలేషన్లో అయితే ఉంటారు. బట్ మళ్ళీ మీరు మామూలుగా మాట్లాడుకోవడానికి అండ్ మళ్ళీ మీరు హ్యాపీ లైఫ్ చూడటానికి కొంచెం టైం అయితే పడుతుంది. అరౌండ్ ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ మీరు మళ్ళీ ప్యాచప్ అవుతారు, మళ్ళీ మీరు నార్మల్ ఎనర్జీస్లోకి వస్తారు. సో ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఏంటంటే తను ఏదైతే కార్మిక్ రిలేషన్స్లో ఉన్నారో ఆ రిలేషన్స్ నుంచి కంప్లీట్లీ డిస్కనెక్ట్ అయిపోయే ప్రాసెస్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఈ కార్మిక్ పీపుల్, కార్మిక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ లైఫ్లో, వీళ్ళు ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది ఫేక్ లవ్ అని చెప్పాలి. సో ఆ ఫేక్ లవ్లోనే అన్కండిషనల్ లవ్ మీ పర్సన్ చూపించేవారు వాళ్ళ మీద, కానీ వాళ్ళు ఎప్పటికన్నా అలాగే ప్రూవ్ అవుతారు కదా. సో అదే ప్రూవ్ అయింది మీ పర్సన్ విషయంలో. అండ్ ఆ కార్మిక్ రిలేషన్స్లో ఉన్నప్పుడు మిమ్మల్ని అండ్ ఆ కార్మిక్స్ని కంపేర్ చేసి చూసుకోవడం, అండ్ మీరు అసలు వాళ్ళని మీతో కంపేర్ చేసి చూడటానికి వాళ్ళు సరిపోవడం లేదు మీ పర్సన్కి. ఓకే, సో అందుకే వాళ్ళని కంప్లీట్లీ డిస్కనెక్ట్ చేసేయాలి, తన లైఫ్లో నుండి కంప్లీట్లీ తీసేయాలి. అండ్ కొంతమంది లీగల్గా డిస్కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు, లీగల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో అలా కొంచెం ఈ రిలేషన్షిప్ మళ్ళీ మీరిద్దరూ ప్యాచప్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది.
కొంతమందికి ఇక్కడ ఒక ఫీమేల్ అథారిటీ ఫిగర్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ ఫ్యామిలీలో, వాళ్ళు మీ పర్సన్ని బాగా ప్రెషరైజ్ చేస్తున్నారు. అంటే మ్యారేజ్ చేసుకోవాలి, సెటిల్ అవ్వాలి అని. సో అలా ఫోర్స్ చేసినప్పుడు ఈ పర్సన్ రాంగ్ స్టెప్ వేయడం అనేది కూడా జరిగింది. అండ్ ఇవన్నీ కూడా ఆలోచించుకోలేని వయస్సు అయితే కాదు మీ పర్సన్ది, బట్ ఇమ్మెచ్యూర్ మైండ్ అని చెప్పాలి ఇక్కడ. ఓకే, ఏజ్ ఉన్నా కూడా మైండ్ సరిగా వర్క్ చేయట్లేదు మీ పర్సన్కి. ఎందుకంటే చుట్టూ ప్రాబ్లమ్స్, తన చుట్టూ నెగిటివ్ పీపుల్, టాక్సిక్ పీపుల్, వీళ్ళందరి వల్ల వాళ్ళకి తోచిన ఐడియాస్ వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నెగిటివ్ ఐడియాసే ఇచ్చారు. సో ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ని కూడా డిస్కనెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. ఎవరైతే కార్మిక్స్తో ప్యాచప్ అవ్వమని అండ్ వాళ్ళతో రిలేషన్లో ఉండమని ఎవరైతే మీ పర్సన్ ఎంకరేజ్ చేశారో వాళ్ళందరినీ కూడా ఈ పర్సన్ తన సర్కిల్లో నుండి తీసేస్తున్నారు. ఈ పర్సన్ ఇక్కడ కంప్లీట్గా సింగిల్గా ఉండాలి, అది కూడా మీతోనే కలిసి ఉండాలి లైఫ్ అంతా, అండ్ మీతోనే కలిసి ఓల్డ్ అవ్వాలి, మీతో సెటిల్ అయిపోవాలి అనేది ఈ పర్సన్ ఒపీనియన్ అనమాట, ఇప్పుడు ప్రజెంట్ ఒపీనియన్. అండ్ త్వరలోనే ఈ కార్మిక్స్ అందరితో డిస్కనెక్ట్ అయిపోతారు ఈ పర్సన్. ఓకే, అండ్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు విదిన్ నెక్స్ట్ 2 వీక్స్లో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు ఈ పర్సన్. బట్ చాలామందికి ఇక్కడ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారు కాబట్టి మీకు ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడానికి అయితే కుదరదు. అండ్ మేబీ ఆన్లైన్ చాటింగ్ అలాంటివి ఏదైనా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ ఫేస్ టు ఫేస్ మాట్లాడాలని ఎందుకు అనుకుంటున్నారు అనుకుంటే ఇక్కడ తనకి జెన్యూన్ ఫీలింగ్స్ అనేవి కూడా తెలియాలి. అంటే ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినట్టు ఇప్పుడు మీరు చేస్తారేమో అనే ఫియర్. ఈ పర్సన్ చేసినవన్నీ కూడా భయపడాల్సిన విషయాలే కాబట్టి తను మీ విషయంలో అంత భయపడుతూ ఉంటారు. మీరు కూడా అలానే బిహేవ్ చేస్తారేమో అనేది తన డౌట్. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీ are emperor ఎనర్జీలో చూస్తున్నారు ఈ పర్సన్. ఒక ఇండిపెండెంట్ అండ్ అబండెంట్ పర్సన్. మీరు ఎవరి కోసం ఇలా ఆలోచించి ఉండరు, బట్ మీరు ఈ పర్సన్ కోసమే ఇలా మీ లైఫ్ అంతా ఆలోచిస్తున్నారు. బట్ అది కూడా ఈ పర్సన్కి తెలుసు. మీరు మీ పర్సన్కి తప్ప ఇంకెవరికి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వరు అని తెలిసి ఈ పర్సన్ ఇంకా తన్ని తాను గొప్పగా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఓకే, సో మీతో ఉన్నంతసేపు తన్ని తాను చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. మేబీ మీ ఎనర్జీస్ అలా కనెక్ట్ అవుతూ ఉంటాయి మీ పర్సన్కి. బట్ ఇప్పుడు కంప్లీట్లీ షాటర్డ్ ఎనర్జీస్లో ఉన్నారు, ఎందుకంటే మీరు డిస్టెన్స్లో ఉన్నారు. అండ్ అగైన్ ఈ పర్సన్కి ప్రాబ్లమ్స్ వన్ బై వన్ స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు ఈ పర్సన్. తెలుసుకొని మీకు మళ్ళీ కనెక్ట్ అవ్వాలి, ఒక life partner or soulmate or whatever ఎవరైనా ఉండాలి తన లైఫ్లో అనుకుంటే అది మీరే ఉండాలి, ఇంకెవరూ ఉండకూడదు. మీతో ఉన్న హ్యాపీనెస్ ఎవరితోనూ లేదు అని ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నారు ఈ person. Okay, so messages or calls రావచ్చు ఈ పర్సన్కి, మీ ఫోన్ చెక్ చేసుకోండి. ఆర్ ఈమెయిల్స్ రావచ్చు డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు. అండ్ సో ప్యాచప్ అయితే త్వరలోనే అవబోతున్నారు, కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇదొక happily ever after relationship. Okay, ఎందుకంటే ఇదొక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి. ఓకే, సో ఇక్కడ మనకి significant numbers 7 and 3. And comment సెక్షన్లో మీరు 555 విత్ 888 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ Six of Wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing much love and light.